ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఓవైపు తమతో పొత్తులో ఉంటూ TDP తో పొత్తు పెట్టుకున్న Pawan Kalyan విషయంలో చూసి చూడనట్లుగా వ్యవహరించిన BJP ఇప్పుడు ఆయన మిత్రుడు చంద్రబాబును కూడా అక్కున చేర్చుకునేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా పొత్తులు, సీట్ల పంపకాలపై చర్చించేందుకు ఢిల్లీకి ఆహ్వానించింది. దీంతో చంద్రబాబు నిన్న అర్ధరాత్రి Amit Shah, జేపీ నడ్డాతో చర్చలు జరిపారు. అయితే చంద్రబాబు ఢిల్లీ వెళ్లక ముందు ఆయన పర్యటన గురించి చర్చ జరిగినా పెద్దగా విషయాలేమీ బయటికి రాలేదు. కానీ ఇవాళ TDP ఏపీ అధ్యక్షుడు Atchannaidu ఈ వివరాల్ని వెల్లడించారు. BJP పెద్దల ఆహ్వానం మేరకే చంద్రబాబు ఢిల్లీ వెళ్లారని Atchannaidu తెలిపారు. అయితే వీరి భేటీలో ఏం జరిగిందో ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు చెబుతారని పేర్కొన్నారు. BJP తో పొత్తుపై స్పందిస్తూ తాము ఎవరితో పొత్తు పెట్టుకున్నా అది రాష్ట్ర ప్రయోజనాల కోసమే అన్నారు. ఐదు కోట్ల ఆంధ్రుల ప్రయోజనమే తమకు ముఖ్యమన్నారు. మరోవైపు ఇవాళ Pawan Kalyan కూడా ఢిల్లీ రావాలని ఆహ్వానం అందింది. దీంతో చంద్రబాబు పవన్తో మరోసారి Amit Shah, JP Nadda సమావేశమై పొత్తు, సీట్లపై ఫైనల్ చేస్తారని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో BJP, TDP, Janasena పొత్తు ఖాయమైనట్లే. అయితే సీట్ల పంపకాల విషయంలోనే క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే చంద్రబాబు, పవన్ మధ్య జరిగిన చర్చల్లో TDP, Janasena మధ్య సీట్ల పంపకాలపై దాదాపు క్లారిటీ వచ్చింది. BJP కూడా చేరుతున్నందున వారికి కేటాయించే సీట్లు కూడా కలిపి ఒకేసారి ప్రకటించబోతున్నారు.